Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. ఆదికాండం 1వ అధ్యాయం 26వ వాక్యం గమనించినట్లయితే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదాం, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువులను ఏలుదురుగాక అనియు పలికెను. ఆమేన్. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదాం అనే పదాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు మన స్వరూపమందు అని చెప్పి దాన్ని హైలైట్ చేసి ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఉన్నారు అని చెప్పి బోధిస్తూ, మన దేవుడు త్రియేక దేవుడు, ముగ్గురు కలిసితే ఒక దేవుడు అన్నట్లు ఈరోజు ఉపదేశాలని బోధిస్తున్నారు, దాన్ని నమ్ముతున్నారు, దాని యందు విశ్వాసాన్ని కూడా కలిగి ఉన్నారు. గమనించాలి, మొట్టమొదటిగా ఆది కాండం నుంచి ప్రకటన వరకు కూడా రాసింది జీవము కలిగిన దేవుడే. ఆ దేవుడు ఆత్మస్వరూపుడు గనక ఎవరెవరైతే దేవుని వాక్యానికి లోబడి ఉన్నారో వారి ద్వారా ఈ వాక్యాల్ని రాశాడు, వాళ్ళ హృదయములో ఉండి అనేది మొట్టమొదటిగా మనం గమనించుకోవాలి. 26వ వాక్యాన్ని గమనిస్తున్న సహోదరి సహోదరులు కానీ లేక బోధించేవారు కానీ 27వ వాక్యాన్ని ఎందుకు చదవట్లేదు? 27వ వాక్యం చెబుతుంది, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుడు తన స్వరూపమందే నరును సృజించాడు గాని ముగ్గురు నరుగుల్ని 500 పెట్టుకున్న దేవుడు వాళ్ళ స్వరూపంలో చేశాడని వాక్యం చెప్పాల. వాక్యము 26లో ప్లూరల్లో రాయబడి ఉంది. 27వ వాక్యములో సింగల్గానే వాక్యము దేవుడు తన స్వరూపమందు అనే రాశాడు. ఈ ఒక వాక్య ఆధారమే కాదు, ఆది కాండము 3వ అధ్యాయం 1వ వాక్యాన్ని మనం గమనిస్తే, దేవుడైన యెహోవా చేసిన సమస్త జంతువులలో సర్పము యుక్తగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్టులలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగెను. ఆమేన్. గమనించండి, దేవుడైన యెహోవా చేసిన అని రాయబడి ఉంది కానీ దేవుళ్ళు చేసిన అని రాయబడలేదు. అంత మాత్రమే కాకుండా మీరు తినకూడదని దేవుడు చెప్పినా, మీరు తినకూడదని దేవుళ్ళు చెప్పిరా అని వాక్యము రాయలా, సింగులర్గా దేవుడు చెప్పినా అని మాత్రమే క్వశ్చన్ వేస్తున్నారు. ఆది కాండము 5వ అధ్యాయము 1వ వాక్యం, ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. ఆమేన్. గమనించండి, దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. దేవుణ్ణి అని రాశాడే గాని దేవుళ్ళు పోలికగా చేశారు అనే వాక్యము రాయబడలేదు. ఆది కాండము 9వ అధ్యాయము 6వ వాక్యం, నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలనే చిందింపబడును, ఎలానగా దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి చేసెను. ఆమేన్. గమనించండి, దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి చేసెను అని రాశాడు గాని దేవుళ్ళు తమ స్వరూపములో మనుషుని చేశాడని రాయలేదు. ఇదివరకు మనం 5 వాక్యాలు గమనించాము. 5 వాక్యాల్లో కూడా స్పష్టంగా మనం గమనించినట్లయితే దేవుడు తన స్వరూపమందు నరును సృజించాడు, దేవుడు ఆజ్ఞాపించాడు అని సింగులర్లోనే వాక్యము రాయబడి ఉంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇదివరకు మనం 5 వాక్యాలు గమనించాం. 5 వాక్యాల్లో ఒకే ఒక వాక్యములో మాత్రమే దేవుడు మన స్వరూపమందు నరుని చేద్దాం అన్నాడు. మిగిలిన 4 వాక్యాలు సింగులర్లోనే దేవుడు తన స్వరూపులో అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. కీర్తన గ్రంథంలో కూడా వాక్యాన్ని గమనించండి. కీర్తన గ్రంథం 100వ అధ్యాయము 3వ వాక్యము, యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఆమేన్. ఆయన మనలను పుట్టించెను అని వాక్యము రాయబడి ఉంది కానీ దేవుళ్ళు మనల్ని పుట్టించారు అని వాక్యము రాయబడలేదు. ప్రసంగి రాసిన సొలొమోను గారు ఏమంటున్నారు అని గమనిద్దాం. ప్రసంగి 7వ అధ్యాయము 29వ వాక్యం, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించును, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ఆమేన్. ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించును. దేవుడు అని సింగులర్లో వాక్యము రాయబడి ఉందే గాని దేవుళ్ళు మనల్ని యథార్థవంతులుగా పుట్టించాడు అని వాక్యం చెప్పట్లేదు. ఇన్ని వాక్యాలు చెబుతుంది దేవుడు మనల్ని సృజించాడు. ఆ సృజించిన దేవుడు యెహోవా. ఆ యెహోవానే ఉన్నవాడు. ఆ ఉన్నవాడే మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు యేసు అని పేరు పెట్టబడి ఉంది. యేసు అంటే రక్షకుడు అని అర్థం. మనకి ఒకే ఒక్క రక్షకుడు ఉన్నాడు, మనల్ని సృష్టించింది ఒకే ఒక్క దేవుడని ఇన్ని వాక్యాలు సాక్ష్యము చెబుతుంది. ఆదికాండం 1వ అధ్యాయం 27వ వాక్యములో దేవుడు తన స్వరూపములో మనుషులను చేశాడని వాక్యం గమనించాం. అదేవిధంగా పాత నిబంధనలో ఆదికాండం మొదటి పుస్తకం, మాలక్య పుస్తకం లాస్ట్ పుస్తకం అయి ఉంది. ఈ మాలక్య ద్వారా కూడా దేవుడు ఏం రాపిస్తున్నాడు గమనిద్దాం. మాలక్య 2వ అధ్యాయము 10వ వాక్యం, మనందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనల్ని సృజింపలేదా? ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహము చేయుచు మన పితరులతో చేయబడిన నిబంధనను మనం ఎందుకు తృణీకరించుచున్నాం? ఆమేన్. మాలక్య ద్వారా దేవుడు ఏమంటున్నాడు? మనందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనలను సృజింపలేదా? ఆమేన్. మనందరికీ తండ్రి ఒక్కడే, మనల్ని సృష్టించిన సృష్టికర్తమైన దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే యెహోవా. ఆయనే తండ్రి. ఆయనే ఈ లోకానికి వచ్చినప్పుడు మనుష్యుడుగా, దేవుని కుమారుడుగా ప్రత్యక్షపరుచుకున్నప్పుడు ఆయనే రక్షకుడని జనములలో ప్రకటింపబడి ఉంది. ఆ తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే తండ్రి అయిన దేవుడు అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. యెషయా గ్రంథం 64వ అధ్యాయం 8వ వాక్యాన్ని మనం గమనిస్తే, యెహోవా నీవే మా తండ్రివి, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ఆమేన్. మనమందరము దేవుని చేతి పని అయి ఉన్నామని వాక్యం చెబుతుంది. మేమందరము మీ చేతి పనులై ఉన్నామని వాక్యం రాయబడలేదు. నీ చేతి పని అయి ఉన్నాము, ఒక్క దేవుడే మనల్ని చేశాడు అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 24వ వాక్యాన్ని మీరు గమనిస్తే, నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. దేవుని పోలికగా అనే మాట ఇక్కడ కనబడుతుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం గమనిస్తే, ఎలా అనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యాజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృజించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు అని వాక్యము రాయబడింది. సృజించిన వాని అని సింగులర్లో రాయబడి ఉంది, కానీ సృజించిన వారు అని ప్లూరల్లో వాక్యము రాయబడలేదు. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 9వ వాక్యాన్ని మనం గమనిస్తే, దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. దేవుని పోలికగా అనే వాక్యం చెబుతుంది కానీ దేవుళ్ళు పోలికగా అనే వాక్యం రాయబడలేదు. దేవుడు తన పోలిక చొప్పునే నరులను చేశాడు అనేది ఎటువంటి డౌటు లేదు. ఇన్ని వాక్యాలు ఆధారంగా చెబుతుంది దేవుడు మనముల్ని చేశాడు అనేసి. మరి ఆదికాండం 1వ అధ్యాయం 26వ వాక్యములో దేవుడు మన స్వరూపమందు అని ఎందుకు పదబలికన చేశాడు అని మీరు అడిగినట్లయితే, ఆల్రెడీ దానికోసం స్టూడియోలో వీడియో ఉంది, దాన్ని గమనించండి. ఆయన మాట్లాడింది అక్కడ దేవదూతలతో అనేది మనం స్పష్టంగా గమనించాలి. అది వాక్యంలో రాయబడి ఉంది. దేవుడు దేవదూతలతో డిస్కషన్ చేశాడు. 26వ వాక్యములో, 27వ వాక్యములో దేవుడు తన స్వరూపమందు, దేవుడు కేవలము తన స్వరూపమందు ఆ కార్యాన్ని చేశాడు. డిస్కషన్ చేసింది దేవదూతలతో, కానీ పని చేసింది దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే యెహోవా. యెహోవా అంటే దాని అర్థం ఉన్నవాడని. ఉన్నవాడు మనుష్యుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనకి యేసు అని పేరు పెట్టబడి ఉంది. ఆ లోక రక్షకుడైన దేవుడు యేసు క్రీస్తే. ఆ నామములో తప్ప ఏ నామములో రక్షణ లేదు అనేది తెలుసుకొని మనమును సృష్టించింది ఒక్క దేవుడే, ఆ ఒక్క దేవుడే యేసుక్రీస్తు అని తెలుసుకొని ఆయన నామాన్ని ఘనపరిచి ఆ నామములో రక్షణ పొంది, ఆ నామములో బాప్తిసం పొంది, ఆ నామములోనే మనము చేయవలసిన ప్రతి ఒక్క కార్యములు కూడా యేసు నామములోనే చేయాలి. అలా తప్పినట్లయితే రక్షణ లేదు అనేది వాక్యము ఖచ్చితపరుస్తుంది. జీవము కలిగిన దేవుడైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామకే మహిమ కలుగునగాక. ఆమేన్.